ఇప్పుడు ఆ ఇంటర్నెట్ పెనిట్రేషన్ పెరగడం వల్ల ఎవ్రీబడీస్ ఎక్స్పోజర్ టు సినిమా ఫ్రమ్ అరౌండ్ ద వరల్డ్ ఎస్ ఇంక్రీస్ సార్ నేను కొన్నిసార్లు చిన్న చిన్న టౌన్స్కి వెళ్తే కూడా నేను చూస్తున్నా వాళ్ళు ఫోన్లో కొరియన్ సినిమాలు కానీ మలయాళం సినిమాలు కానీ తెలుగులో డబ్బింగ్ చేసి ఓటీటీలో పెట్టింది చూస్తున్నారు సో ఎక్స్పోజర్ అనేది జనాలకి బాగా అంటే బాగా ఓపెన్ అప్ అయింది సార్ అండ్ ఐ ఫీల్ ఐ ఫీల్ ఇట్ ఈస్ గ్రేట్ టైం టు స్టార్ట్ మేకింగ్ ఫిల్మ్స్ అగైన్ ట్రస్టింగ్ ది స్క్రిప్ట్ బికాస్ నా దృష్టిలో ఇప్పుడు జనాలు ఏంటంటే ఫర్ ద ఫస్ట్ టైం మా డిరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ కన్నా మెల్లగా వాళ్ళకి మాకన్నా ఎక్కువ సినిమా ఇంటెలిజెన్స్ వచ్చేస్తుంది వచ్చేసింది అని నేను అబ్జర్వ్ చేస్తున్నాను సరే నమ్ముతున్నా కూడా మాకన్నా బెటర్గా వాళ్ళకి అండర్స్టాండింగ్ వచ్చేసింది అంటే అసలు కొందరు మాట్లాడుతున్నది ఇప్పుడు స్క్రీన్ ప్లే గురించి ఎక్కడ డిప్ ఉంది ఆర్కేంటి ప్రొడక్షన్ డిజైన్ గురించి విఎఫ్ఎక్స్ క్వాలిటీ గురించి వాళ్ళు ఎంత డీటెయిల్గా మాట్లాడుతుంటే ఐ ఫీల్ లైక్ ఇట్ ఈస్ యాక్చువల్లీ వీ నీడ్ టు బకప్ వీ వీ కీప్ గివింగ్ దెమ్ ఫిల్మ్స్ వేర్ ఇట్ ఈస్ నాట్ ఈవెన్ టు దేర్ ఇంటెలిజెన్స్ అనేది నమ్ముతున్నాను సార్ సో దానికి ఇప్పుడు మనం అందరం ఎలా రియాక్ట్ అవ్వాలో నేను ఆ ప్రాసెస్లో ఉన్నా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నా బట్ నేను ఒకటైతే ఎప్పుడు మార్చాను సార్ ఏంటంటే ఈ సిచ్యువేషన్కి ఈ ట్రెండ్కి ఈ ఈరాకి ఈ ఆడియన్స్కి మనం కథని మార్చుకోవాలనేది అయితే చేయను సార్ వచ్చే కథ ఆర్గానిక్గా ఎక్కడో ఒక ఆనెస్ట్ థాట్లో నుంచి రావాలి ఆ కథని ఫస్ట్ డెవలప్ చేయాలి డెవలప్ చేసిన తర్వాత ఈ సర్కంస్టాన్సెస్కి ఈ ఆడియన్స్కి ఇది వర్కౌట్ అవుతుందా అని చూసుకోవాలి తప్ప కథ డెవలప్ చేసేటప్పుడే ఆ థాట్ ప్రాసెస్ వచ్చేస్తే ఒక రకమైన కరప్షన్ వచ్చేస్తుంది సార్ అదైతే మార్చాను సార్ కథ ఫస్ట్ రెడీ చేసుకుందాం ప్యూర్గా ఆనెస్ట్ గా మనం ఎలా చెప్పాలనుకున్నామో అది రెడీ చేసుకుందాం ఇప్పుడు ఇది ఈ టైం పీరియడ్ కి ఈ మార్కెట్ కి వర్కౌట్ అవుతుందా లేదా అని చూసుకుందాం బట్ వర్కౌట్ అవుతుందంటే అది ఏ మార్పు లేకుండా అలాగే తీయాలి వర్కౌట్ అవ్వదు అంటే అసలు తీయకూడదు సో దిస్ ఇస్ ఫ్రెండ్ వర్కౌట్ అవుతుందని నీకు గట్టి నమ్మకం ఉంది రాదు సరే ఆ నమ్మకం లేకపోతే అందరు దిగి నేను ఎందుకు నాట్ ఫ్రమ్ ఐ సినిల్ మైండ్ ఎందుకు అడిగానంటే ఇప్పుడు ఇన్నాళ్ళు కష్టపడి ఇంతమందిని ఒప్పించి అరవింద్ గారు ఎక్కడో ముందు చెప్పిన కదా మళ్ళీ వెనక్కి తెచ్చి రిట్రీవ్ చేసి ఇంత జరిగింది వెనక జస్ట్ నాట్ ఇట్ ఇస్ నాట్ ఏదో ఇందాక నువ్వు చెప్పినట్టుగా రెండున్నర నెలలో సెట్కి వెళ్ళిపోయేవండి అన్న ఇంత ఈజీ కాదు ఇది ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ ఉంది సో ఇవన్నీ చేసుకుని ఇవన్నీ ఇప్పుడు నువ్వు ఇందాక ఇంటర్నెట్ డిప్పు ఆర్కు ప్రొడక్షన్ వాల్యూస్ ఇది మాట్లాడుతున్న రాడియన్స్ యూ నీడ్ టు బక్అప్ అన్న మాట అన్నాడు ఆ ప్యారలెన్స్ లో నేను అడిగాను హౌ విల్ దిస్ ఫిల్మ్ టుమారో విల్ స్టాండ్ ఇన్ ది ఐస్ ఆఫ్ ది ఆడియన్స్ ఐ ఐ ఫీల్ ఇట్ విల్ సార్ గట్టిగా నమ్ముతున్నా నేను ఒకటే నమ్ముతున్నాను అంటే సార్ ఇది నేను అబ్జర్వ్ చేసేది ఇది కరెక్టా రాగా నాకు కూడా ఇంకా తెలియదు బట్ నేను అబ్జర్వ్ చేసే వరకు నేను ఏం చూస్తున్నానంటే ఇది మీరు చాలా చోట్ల వినుంటారు ఈ మాట జనాలు థియేటర్ కి రావడం తగ్గిపోయింది రెవెన్యూలు తగ్గిపోయినాయి వెండం కాదు ఎదురుగుండే కనిపిస్తుంది వెండం ఏంటి ఎగ్జాక్ట్లీ దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి ఫోర్ వీక్ విండో ఇవన్నీ ఉన్నాయి సార్ బట్ నేను ఒకటి ఏం అబ్జర్వ్ చేస్తున్నానంటే ఈ ఇంటర్నెట్ పెనిట్రేషన్ వల్ల ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ అందరికీ యాక్సెబుల్గా యాక్సెసిబుల్గా ఉండడం వల్ల మన ఫింగర్ టిప్స్లో ముందులా కాదు ఒక సినిమా మీరు చూడాలనుకుంటే ఆ లో మీకు టైం టైంకి వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయాలి లేదా క్యాసెట్ క్యాసెట్నో వెళ్ళి తీసుకొని రావాలి అపాయింట్మెంట్ వ్యూవింగ్ ఉండేది ఈ సినిమా చూడాలంటే ఈ టైంకి నేను ఫ్రీగా పెట్టుకోవాలి అని అపాయింట్మెంట్ వ్యూవింగ్ ఉండేది ఇప్పుడు నేను ఒక క్యాసెట్నో డివిడినో నేను కి తీసుకొచ్చానంటే టూ డేస్లో రిటర్న్ చేయాలంటే ఈ టూ డేస్లో నేను టైం కటాయించాలి అని ఒక ఆ అపాయింట్మెంట్ అది ఇప్పుడు లేదు ఫింగర్ టిప్స్లో నేను ఫ్రీగా ఉన్నప్పుడు నాకు టైంపాస్ చేయాలన్నప్పుడు వెయ్యి సినిమాలు ఉన్నాయి నా ఫింగర్ టిప్స్లో సో నేను ఒకటి నేనేం అబ్జర్వ్ చేస్తున్నానంటే జనాలు థియేటర్కి రావడం తగ్గిందనేది డిసీజ్ కాదు అది సింటమ్ నా దృష్టిలో మనం పెట్టే టీజర్నో ట్రైలర్నో చూసి జనాళ్ళకి అరే ఇది నేను ఒక వంద సినిమాలో చూసిన ఫ్లేవరే ఉంది అదే సినిమాలో ఉంది అనే ఫీలింగ్ వస్తే ఇప్పుడు నేను కష్టపడి ట్రాఫిక్లో ఇంత డబ్బులు పెట్టి ఇంత డబ్బులు పెట్టి పాప్కార్న్ కొని ఈ సినిమా చూసే బదులు ఇప్పుడు ఇదే టైప్లో ఇదే లో వచ్చిన వంద సినిమాల్లో చాలా సినిమాలు నాకు ఆల్రెడీ ఇష్టమైన సినిమాలు అవి మళ్ళీ చూస్తే నాకు ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ ఇస్తాయని నాకు గ్యారంటీ ఉంది నీ కొత్త సినిమా దగ్గర నాకు ఆ గ్యారంటీ లేదు నేను ఎందుకు రావాలి అదే చూసుకుంటా ఫింగర్ టిప్స్లో ఉంది ముందులాగా నేను లో వెయిట్ చేసి చూడడం కానీ షాప్ దాకా వెళ్ళి డివిడి అది లేదు సో ఇప్పుడు నా ఫేవరెట్ సినిమాలు నన్ను ఈ ట్రైలర్ గుర్తు చేస్తుంది అనుకోండి నాకు తెలిసి నా లో జనాల్లో ఎందుకు చూడాలి నేను నేను అదే చూసుకుంటా కష్టపడి ఎఫర్ట్ పెట్టి ఎందుకు వెళ్ళాలి థియేటర్లో బట్ వాళ్ళకి మీరు ఒరిజినల్ కాంటెంట్ ఇవ్వగలిగితే మీరు పెట్టే కాంటెంట్ అసలు ఏ సినిమా గుర్తు రావట్లేదు అరే ఇదేదో థియేటర్కి వెళ్తే ఒక యూనిక్ యూనిక్ ఎక్స్పీరియన్స్ ఇస్తాడు అనే ఫీలింగ్ వాళ్ళకి ట్రైలర్ చూసి వస్తుందంటే ఇంకా ఇంకా వస్తున్నారు సార్ మనకి లిటిల్ హార్ట్స్ హిట్ కాలేదా ఈ ఇయర్ కోర్ట్ హిట్ కాలేదా లిటిల్ హార్ట్స్ చూసినప్పుడు ఇప్పుడు దాకా ఎవరు ప్రజెంట్ చేయని ఒక ఫ్లేవర్ ఒక ఒక లాంగ్వేజ్ ఒక గ్రామర్లో ఒక లవ్ స్టోరీని ప్రజెంట్ చేస్తున్నారు అనే ఫీలింగ్ నాకే కలిగింది అందుకే నేను థియేటర్కి వెళ్ళా సో ఐ ఫీల్ ఐ ఫీల్ ఒక కొత్త గ్రామర్లోనో లేకపోతే ఒక కొత్త సబ్జెక్ట్నో యునిక్గా మీరు ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వగలిగితే జనాలు థియేటర్కి వస్తున్నారని నమ్మకం నాకు ఉంది సార్ అండ్ ఐ ఫీల్ ద గర్ల్ ఫ్రెండ్ విల్ గివ్ దమ్ దట్ ఐ ఫీల్ గర్ల్ ఫ్రెండ్ ఆ క్వాలిటీ ఉంది ఇట్ ఇల్ బి యునిక్ ఎక్స్పీరియన్స్ ఇట్ ఇస్ ప్రెసెంటెడ్ అ గ్రామర్ అమర్ దే హాట్ సీన్ ఫోర్ కనెక్ట్ అయ్యి థియేటర్స్ కి వస్తారు అనే నమ్మకం నాకు సార్ సో అది టూ త్రీ డేస్ లో త్వరలో రిజల్ట్ వస్తుంది ఎగ్జామ్ అయితే రాసేసాను బట్ అయితే ఇందులో రిస్మెంట్ ఉంది నీకు అదేంటంటే రష్మిక మంద ఎందుకంటే రష్మిక బాగా మాసి క్యారెక్టర్స్ లో బాగా అలవాటు పడింది పెద్ద సినిమాలు యానిమల్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ లో అంటే ఒక ఎల్లార్జ్ లార్జర్ దాన్ లైఫ్ స్క్రిప్ట్స్ లో అమ్మాయి చూసారు బాగా పాపులర్ అయిపోయింది ఇప్పుడు నువ్వు చెప్పేది మళ్ళీ నాన్న నాన్న వద్దడు డాటర్కి నాన్నకి ఫైట్ ప్రేమ దగ్గర అంటే ఒక చిన్న పాయింట్ అది సినిమాలో అంటే నువ్వు మీరు ట్రైలర్ లో మాకు అంటే ఇది ఒక అంటే లిటరలీ ఒక వెయ్యి అమ్మాయిలు కనపడతారు ఆ టైప్ అర్థమైంది ఎగ్జాక్ట్లీ అదే కరెక్ట్ అన్ని అది అసలే అది ఎలాగే నువ్వు కన్విన్స్ చేయగలిగావు ఆ క్యారెక్టర్ ని రష్మిక అనే ఒక ఎనర్జీడ్ ఐకన్ అమ్మాయి ఈ రోజున ఆల్ ఓవర్ ది కంట్రీ అమ్మాయి ఒక ట్వీట్ చేస్తే ట్విట్టర్ అంతా బాగా దబ్బరిపోతుంది అంతే కదా అది అమ్మాయి ఇమేజ్ మే జీరో ఇది ఏమో నార్మల్ కామన్ గర్ల్ లవింగ్ గర్ల్ ఎస్ యెస్ ఒక ఒక ఫాదర్ తో చేసింది కూడా అలాగే ఎలాగే అంటే వాట్ ఇస్ ఇట్ ఒకటి అయితే చెప్తా సార్ ఫస్ట్ మీరు రిస్క్ అన్న మాటకి మీరు రేపు సినిమా చూస్తారు నాకు ఫోన్ చేసి రావులు నాకు సినిమా నచ్చింది నచ్చలేదని చెప్తారు ఒకటి అయితే గిట్ చెప్తా మీకు మీరు సినిమా చూసి నాకు ఫోన్ చేసి రష్మిక ఏంటప్ప చింపేసింది అంటారు సార్ జీవించేసింది అమ్మాయి సో నా నమ్మకం ఏంటంటే మీరు ఈ సినిమా స్టార్ట్ అయ్యి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో రష్మికని మర్చిపోతారు దట్ ఈస్ హౌ గుడ్ షీస్ భూమా అనే గుర్తుంటుంది మీకు సినిమా బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక టూ డేస్కి భూమా అనే గుర్తుంటుంది రష్మిక గుర్తురాదు అంత బాగా చేసింది రష్మిక సో ఆ రిస్క్ అనేది లేదు అని నేను నమ్ముతున్నాను బికాస్ యూ ఆర్ సో కరెక్ట్ ఫర్ ద క్యారెక్టర్ షీ హ్యాడ్ సచ్ అ పర్సనల్ రిలేటబిలిటీ అండ్ కనెక్షన్ టు ద క్యారెక్టర్ షీ ప్లేడ్ ఇట్ సో బ్యూటిఫుల్లీ అదొక పాయింట్ రెండో పాయింట్ రష్మిక చాలా బ్యూటిఫుల్గా ఒకటి చెప్పింది సార్ నేను అమ్మాయిని కన్విన్స్ చేయడానికి ఏమీ చేయలేదు నేను ఒకటే చేసాను స్క్రిప్ట్ పంపించాను సార్ ఫోన్ చేసి దయచేసి ఈ సినిమా వెంటనే చేద్దాం చేద్దామంది అంతకు మించి ఏమి జరగలేదు డిస్కషన్ రష్మిక ఇది నువ్వు ఇప్పుడు అనిమల్ చేసావు పుష్ప చేసి ఏమి జరగలేదు ఈ టాపిక్ ఏ రాలే మా మధ్యలో సో ఇంటర్వ్యూలో మేమిద్దరం కలిసి చేస్తుంటే ఒకరు అడిగారు క్వశ్చన్ అడిగినప్పుడు తను ఒక బ్యూటిఫుల్ మ్యాటర్ ఒకటి చెప్పింది ఏంటంటే ఏమంటే నేను ఆ పెద్ద పెద్ద సినిమాలు అవన్నీ చేసేదే ఈ సినిమా చేయగలుగుతానని నాకు ఆ డైరెక్టర్స్ ఆ పెద్ద పెద్ద సినిమాలో పెట్టి నాకు విసిబిలిటీ ఇవ్వడం వల్ల పాపులారిటీ రా రావడం వల్ల నేను ఇవాళ ఈ సినిమా చేయగలుగుతున్నాను కానీ నాకు ఇది చెయ్యాలి అంది సో అంతకనే ఏం చెప్తా సార్ ఫ్రమ్ హర్ పాయింట్ ఆఫ్ వ్యూ దట్ ఈస్ ది ఆన్సర్ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని పొందండి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ చేసుకొని చేసుకుని ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851